Two thousand rupees లోపే కావాలి, పార్టీ వేర్ కావాలి అనుకున్న వాళ్ళకి ఈ వీడియో అండి. సో మీకు సింపుల్, అలాగే మీకు ఈ ఫెస్టివ్ సీజన్కి బాగా సూట్ అయ్యే విధంగా ట్రెడిషనల్ డ్రెస్సెస్ చూపిస్తున్నాను ఫర్ లేడీస్ నుంచి. సో మీరు చూడొచ్చు అనమాట. First collection three pieces kurta set అండి. సో మనకి ఇట్లా క్రేప్ మెటీరియల్తో వస్తుంది అనమాట. మొత్తం కలీ ప్యాటర్న్ అయితే వస్తుంది. సో ఒక పార్ట్లో మనకి ఇట్లా వర్క్ వచ్చేసి మొత్తం అంతా ఫ్లోరల్ డిజైన్ అండి. దుప్పటా వచ్చేసి ప్లెయిన్ ఇలా వచ్చేసి ఇక్కడ మనకు ఫ్లోరల్ ఇచ్చారనమాట. ఇదంతా కూడా నేను బిలో టూ థౌసండ్ చూపిస్తున్నానండి. ఇది మనకు నైన్టీన్ నైన్టీ ఫైవ్తో వస్తుంది. కొంచెం ట్రెడిషనల్ యూజ్కి సో మనకు సెల్ఫ్ వీవింగ్ బెనారసీ స్టైల్ కావాలంటే ఈ డ్రెస్ చాలా బాగుంటుంది. చూడండి ఒకసారి, మీకు విత్ లైనింగ్ ఉంటుంది. లైనింగ్ అయితే ఫుల్ లైనింగ్ వస్తుంది. మొత్తం అంతా సెల్ఫ్ ఎంబోజీ, అలాగే మనకి ఇట్లా వీవింగ్ వస్తుంది. సెవెంటీన్ నైన్టీ ఫైవ్ రూపీస్ మాత్రమేనండి. ఎం నుంచి టూ ఎక్స్ వరకు ఉంది. దుప్పటా ఇలా వస్తుంది. సెల్ఫ్లో మనకు బాటమ్ వస్తుందండి. సో ఇలాంటి వాటిలో నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి. అంటే నెక్ ప్యాటర్న్ మారుతూ ఉంటుంది. So at the same time ఈ బుటా ప్యాటర్న్ కూడా మారుతూ ఉంటుంది అనమాట మన దగ్గర. చూడండి, ఇవన్నీ కూడా క్లాత్ అయితే సాఫ్ట్గా చాలా చాలా బాగుందండి. సో బడ్జెట్లో మనకు రిచ్గా కావాలి, ట్రెడిషనల్గా కావాలనుకున్న వాళ్ళకి ఈ డ్రెస్సెస్ అయితే బాగా మ్యాచ్ అవుతాయి. ఎందుకంటే సెవెంటీన్ నైంటీ ఫైవ్ రూపీస్లో కూడా మనకి ఇంత రిచ్ డ్రెస్సెస్ ఇస్తున్నారండి మనకు ఫర్ లేడీస్ నుంచి అయితే. చూడండి ఒకసారి అయితే ఇలా ఉంది, కలర్ కాంబినేషన్ బాగుంది ఇది. సో ఇవన్నీ కూడా ఎం నుంచి డబుల్ ఎక్స్ వరకు అయితే ఉన్నాయి. సో ఈ ప్యాటర్న్స్ ఎక్కువ మంది ప్రిఫర్ చేస్తున్నారండి. అందుకోసం ఆల్మోస్ట్ అన్ని డిజైన్స్ అన్ని కూడా కలర్స్ అన్ని కూడా చూపిస్తున్నాము. ఎం నుంచి డబుల్ ఎక్స్ వరకు అయితే ఉన్నాయి. స్టార్టింగ్ లో ఒక అవుట్ఫిట్ చూపించాం కదా, అదే ఫ్యాబ్రిక్ లోనే మనకి ఈ విధంగా. సో స్టార్టింగ్ అయితే కలి ప్యాటర్న్ చూపించాం. ఇటు స్ట్రైట్ కట్ ప్యాటర్న్ అనమాట. క్రేప్ ఫ్యాబ్రిక్ లోనే వస్తుంది. లైనింగ్ అయితే కాటన్ లైనింగ్ వచ్చింది దీనికైతే. మనకి ఈ విధంగా స్లీవ్స్ కూడా చూడండి, ఈ విధంగా కాసుల్లాగా డిజైన్స్ వచ్చేస్తుంది అంతా కూడా. సో ఇవన్నీ కూడా మనకు ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. అతి తక్కువ బడ్జెట్ లో మీకు ఇస్తున్నారు. అది కూడా ఫ్రీ డెలివరీ ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ వెరైటీ చూడొచ్చండి ఒకసారి. ఈ పండక్కి చాలా వరకు ఏంటంటే బడ్జెట్లో తెప్పించారండి. అందరూ కూడా అఫోర్డ్ చేసే ప్రైజెస్ లో మంచి గ్రాండ్ డ్రెస్సెస్ తెప్పించారు. ఇది క్రేప్ లో వస్తుందండి. ఆల్ ఓవర్ అంతా ఇట్లా ప్రింట్స్, మధ్య మధ్యలో ఇట్లా వర్క్ అయితే వస్తుంది. ఇది కూడా మనకు ఫోర్టీన్ నైన్టీ ఫైవ్ రూపీస్ మాత్రమేనండి డ్రెస్ వచ్చేటప్పటికి. త్రీ పీసెస్ కుర్తా సెట్ అనమాట. ఇవన్నీ కూడా రెండు వేల రూపాయల లోపే బడ్జెట్ ఫ్రెండ్లీ డ్రెస్సెస్ చూపించానండి. ఇవే కాదు, కొత్త స్టాక్ లో మీకు నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి. మీరు ఏ బడ్జెట్ లో కావాలనుకున్నట్లయితే ఆ బడ్జెట్ లో బెస్ట్ కలెక్షన్ ఇవ్వడానికి ఫర్ లేడీస్ వాళ్ళైతే స్టాక్ అంతా తెప్పించారండి ఈ సీజన్ కి అయితే. మీకు ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ పై నెంబర్ కాల్ చేసి ఫ్రీ ఆఫ్ డెలివరీతో మీరు ఇంటికి అయితే తీసుకోవచ్చండి. మీరు డైరెక్ట్ గా రావాలన్నట్లయితే అనంతపూర్ ఫర్ లేడీస్ అండి, సప్తగిరి సర్కిల్, లలితకళ పరిషత్ ఆపోజిట్ లోనే ఉంటుంది.